నమస్తే, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. పాకిస్తాన్తో జరిగిన 1965, 1971 యుద్ధాలు, 1999 నాటి కార్గిల్ వార్, 2019 నాటి బాలాకోట్ వైమానిక దాడుల్లో కీలక పాత్ర పోషించిన MiG 21 యుద్ధ విమానాలు ఇక వీడ్కోలకు సిద్ధమయ్యాయి. వీటి అప్గ్రేడ్ వర్షన్లు, ఫీచర్లు వచ్చేయడంతో ఇక వాయుసేన నుంచి వాటిని తప్పించేందుకు రక్షణ శాఖ రంగం సిద్ధం చేస్తుంది. రేపు చండీగఢ్లో రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ సమక్షంలో జరిగే ఓ కార్యక్రమంలో MiG 21కు ఘన వీడ్కోలు పలకబోతుంది ఇండియన్ ఎయిర్ ఫోర్స్. 6 దశాబ్దాల పాటు సేవలందించిన MiG 21 విమానాల వీడ్కోలుపై ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఎక్స్లో ట్వీట్ చేసింది. 6 దశాబ్దాల సేవ, లెక్కలేనన్ని ధైర్య సాహసాల కథలు, ఒక దేశ ఆత్మగౌరవాన్ని గగనతలంలో మోసిన యుద్ధ గుర్రమని ట్వీట్ చేసింది. అయితే ప్రస్తుతం MiG 21 ప్యాంథర్స్గా పిలిచే చివరి తరం 23వ నెంబర్ స్క్వాడ్రన్ వెర్షన్ విమానాలు ఎయిర్ ఫోర్స్ వాడుతుంది. వీటికి రేపు శుక్రవారం air chief marshal AP Singh Badal 3 అనే కాల్ సైన్తో చివరిసారిగా ఎగరవేయబోతున్నారు. ఈ కార్యక్రమంలో Squadron Leader Priya Sharma కీలకంగా వ్యవహరించబోతున్నారు. ఆమె నిన్న MiG 21 రిహార్సల్స్లో కూడా పాల్గొన్నారు. రేపు జరిగే వీడ్కోలు కార్యక్రమంలో Priya Sharma MiG 21 విమానంలో వ్యవహరించబోతున్నారు. దీంతో ప్రియా శర్మ పేరు దేశవ్యాప్తంగా మారుమోగుతుంది, వైరల్గా మారిపోయింది. ఇంతకీ ఎవరు ఈ ప్రియా శర్మ, ఆవిడ ఎందుకు ఇంత ఫేమస్ అయ్యారు, ఆవిడ స్పెషాలిటీలు ఏంటో ఇప్పుడు ఒకసారి చూద్దాం. రేపు జరిగే MiG 21 send off కార్యక్రమంలో 23వ నెంబర్ స్క్వాడ్రన్కి చెందిన 6 జెట్లు ల్యాండ్ అయిన తర్వాత వాటర్ ఫిరంగులతో సెల్యూట్ అందుకుంటాయి. ఈ చారిత్రాత్మక క్షణంలో ప్రియా శర్మ కీలక పాత్ర పోషించబోతున్నారు. దుండిగల్లోని ఎయిర్ ఫోర్స్ అకాడమీ నుంచి 2018లో గ్రాడ్యుయేట్ అయిన ప్రియా శర్మ భారత వైమానిక దళంలో 7వ మహిళా ఫైటర్ పైలట్గా నిలిచారు. గతంలో ఆర్మీ చీఫ్ బిపిన్ రావత్ నుంచి ఆమె గ్రాడ్యుయేషన్ సర్టిఫికేట్ పొందారు. అనంతరం ఫ్లయింగ్ ఆఫీసర్గా నియమితులయ్యారు. రాజస్థాన్లోని జుంజును జిల్లాకు చెందిన ప్రియా శర్మ తన తండ్రి అడుగుజాడల్లోనే వైమానిక దళంలో చేరారు. ఇంజనీర్ అయిన ఆమె తన బ్యాచ్లో ఏకైక మహిళా ఫైటర్ పైలట్గా నిలిచారు. మొదటి హైదరాబాద్లోని హకీంపేట ఎయిర్ ఫోర్స్ స్టేషన్లో పనిచేశారు. తర్వాత కర్ణాటకలోని బీదర్ ఎయిర్ ఫోర్స్ స్టేషన్లో స్టేజ్ 2, స్టేజ్ 3 అడ్వాన్స్ ఫైటర్ శిక్షణ కోసం వెళ్లారు. తర్వాత తన తండ్రి బీదర్లో ఉన్నప్పుడు ఆకాశంలో జాగ్వార్లు, హ్యాక్ విమానాలు చూస్తూ గడిపిన బాల్యం నుంచి తనకు విమానాలలో ప్రయాణించడం అంటే మక్కువ ఎక్కువ ఏర్పడిందని ప్రియా శర్మ చెప్పారు. ఈ సంవత్సరం ఆగస్టులో బిక్నర్లోని నల్ ఎయిర్ ఫోర్స్ స్టేషన్లో MiG 21 వీడ్కోలు విన్యాసాల సమయంలో ఆమె కీలకంగా కూడా ఉన్నారు. అయితే ఈ క్రమంలోనే చివరిసారిగా భారత వైమానిక దళానికి ఇంత విశిష్ట సేవలు అందించిన MiG 21 విమానాన్ని చివరిసారిగా భారతదేశానికి చెందిన 6వ మహిళా ఫైటర్ పైలట్ దీన్ని తోలబోతున్నారు. సో ఈ క్రమంలోనే ఇండియన్ ఆర్మీకి సంబంధించి కానీ, ఇండియన్ ఎయిర్ ఫోర్స్కి సంబంధించి కానీ మహిళలకు ఇస్తున్న ప్రాధాన్యం, దాంతోపాటుగా ఈ మధ్య జరిగిన పెహల్గాం ఉగ్రదాడి తర్వాత ఆపరేషన్ సింధూర్ వ్యవహారాల నేపథ్యంలో మహిళలకి ఇండియన్ ఆర్మీ కానీ దేశం కానీ ఎంత ప్రయారిటీ ఇస్తుందో నిరూపించేందుకే ఈ మహిళా పైలట్తో ఈ యుద్ధ విమానానికి చివరిసారిగా సెండ్ ఆఫ్ అయితే ఇవ్వబోతున్నారు. సో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.